నైట్ టైం ఆరోగ్యకరమైన ఆహారం రెండు పుల్కాస్, ఈ చలికాలంలో గోంగూర చట్నీ అండ్ కొంచెం టేస్ట్ కోసం క్యాప్సికమ్ కర్రీ అండ్ ఎస్పెషల్గా ఆమ్లా ఆమ్లా పికిల్ ఏంటంటే రక్త ప్రసరణ బాగా జరగడానికి, ప్లస్ ఈ బాడీ అంతా బిగుతుగా ఉంటుంది కదా, అదంతా ఫ్రీ అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే బ్రెయిన్ బాగా చురుగ్గా పనిచేస్తుంది. సో నైట్ టైం ఏంటంటే మంచి రెండు పుల్కాస్తో లైట్గా గోంగూర గోంగూర కూడా చాలా మంచిది. ప్లస్ మన క్యాప్సికమ్ టేస్ట్ కోసం ఆమ్లా ఆమ్లా పికిల్. సో ఇది లైట్గా యూస్ చేశారంటే ఈ చలికాలంలో బాడీ పట్టేయడం కానీ, రక్త ప్రసరణకు కానీ, జీర్ణ వ్యవస్థ కానీ చాలా మంచిది. సో ఒక ఆరోగ్యకరమైన డైట్, ఆరోగ్యమైన జీవితం కోసం.